IPL mega వేలానికి కౌంట్ డౌన్ మొదలైంది. మరో పది రోజుల్లో సౌదీ సిటీ జడ్డా వేదికగా ఆటగాళ్ల వేలం జరగబోతుంది. ఈ మెగా ఆక్షన్ కోసం అటు ఫ్రాంచైజీలు, ఆటగాళ్లే కాదు ఫ్యాన్స్ కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎవరికి జాక్పాట్ తగులుతుందో, ఏ ఆటగాడు ఏ టీంలోకి వెళ్తాడో అన్న ఉత్కంఠ పెరిగిపోతూ ఉంది. అటు కొందరు ప్లేయర్స్ తమను పాత ఫ్రాంచైజీలే కొనుగోలు చేస్తాయని నమ్మకంగా ఉన్నారు. తాజాగా ఫాస్ట్ బౌలర్ దీపక్ చాహర్ తనను చెన్నై సూపర్ కింగ్స్ మళ్లీ కొంటుందంటూ వ్యాఖ్యానించాడు. గతంలో మెగా ఆక్షన్ కు ముందు కూడా చెన్నై తనను రిటైన్ చేసుకోలేదని, కానీ వేలంలో భారీ ధరకు సొంతం చేసుకుందంటూ గుర్తు చేసుకున్నాడు. ఈ ఏడాది ఏం జరుగుతుందో తనకు తెలియదన్న దీపక్ చాహర్ తన ప్రతిభ మీద తనకు నమ్మకం ఉందన్నారు. ఒకవేళ చెన్నై జట్టు తీసుకోకపోతే రాజస్థాన్ రాయల్స్ తన కోసం వేలం వేయాలని కోరుకుంటున్నట్టు ఈ ఫాస్ట్ బౌలర్ చెప్పాడు. చెన్నై సూపర్ కింగ్స్ కీలక ఆటగాళ్లలో ఒకడైన దీపక్ చాహర్ తన స్వింగ్ బౌలింగ్ తో పలు విజయాలను అందించాడు. రెండు వేల ఇరవై రెండులో ఈ ఫాస్ట్ బౌలర్ ను సిఎస్కే ఫ్రాంచైజ్ పద్నాలుగు కోట్లకు కొనుగోలు చేసింది. అయితే గాయాల కారణంగా చాలా మ్యాచ్లకు దూరమైన చాహర్ పేలవ ఫామ్ తో జట్టుకు భారంగా మారాడు. దీంతో అతని చెన్నై సూపర్ కింగ్స్ వేలంలోకి వదిలేసింది. కానీ ఇప్పటికీ సిఎస్కే యాజమాన్యం పైన దీపక్ చాహర్ నమ్మకంగా ఉన్నాడు. గత ఆరు సీజన్ల నుంచి చెన్నై తరపున ఆడుతున్న చాహర్ డెబ్బై ఆరు వికెట్లు పడగొట్టాడు. ఇదిలా ఉంటే మెగా వేలానికి ముందు చెన్నై సూపర్ కింగ్స్ ఐదుగురు కీలక ఆటగాళ్లను రిటైన్ చేసుకుంది. కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ తో పాటు జడేజాకు పద్దెనిమిది కోట్ల చొప్పున ఇచ్చింది. అలాగే లంక ఫాస్ట్ బౌలర్ మతీషా పతిరానాకు పదమూడు కోట్లు, ఆల్రౌండర్ శివం దూబేకు పన్నెండు కోట్లు ఇచ్చి రిటైన్ చేసుకున్న చెన్నై ఫ్రాంచైజ్ మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీని మాత్రం అన్క్యాప్డ్ కేటగిరీలో దక్కించుకుంది. ధోనీని కేవలం నాలుగు కోట్ల రూపాయలతో రీటైన్ చేసుకుంది. రిటెన్షన్ కోసం అరవై ఐదు కోట్లు వెచ్చించిన చెన్నై సూపర్ కింగ్స్ యాభై ఐదు కోట్లతో వేలంలోకి వెళ్లబోతుంది.